హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే చైన్ దగ్గరికి వచ్చినాము, అత్తమ్మకి సాయం చేద్దామని చెప్పేసి అయితే వచ్చినాం అనమాట. ఎండాకాలం కదా, మధ్యాహ్నం వరకే పెరడు అనేది కంకులు తీస్తూ ఉన్నారు అనమాట.
ఈరోజు పెరడి పొట్టు తీస్తున్నారు.
పొట్ట తీస్తున్నారు.
పెరడి పొట్టు తీస్తున్నారట, పెరడి కోసిళ్ళు. అయితే మా అమ్మ వాళ్ళకి సాయం చేద్దాము, కొంచెం పెరడి పొట్టు తీద్దాము అని చెప్పి ఉద్దేశంగా మేము రావడం జరిగింది. ఎందుకంటే కైకిలి వాళ్ళు ఎవరు దొరకలేరు, అంటే కూలి వాళ్ళు ఎవరు దొరకలేరు, ఎక్కువ మంది దొరకలేరు. అందుకని చెప్పి, ఎందుకంటే సంవత్సరానికి ఇట్లాంటప్పుడు మస్తు అవసరాలు పడతాయి. ఇత్తనాలు పెట్టేటప్పుడైనా ఇట్లా ఏది పొట్టు తీసేటప్పుడైనా చాలా అవసరాలు పడతాయి. ఇంకా కలుపులు అంటే మెల్లగా తీసేసుకోవచ్చు, కలుపులు మనమే చేసుకోవచ్చు. దానికి కూడా మనుషులు అవసరం పడతారు. కానీ ఈ కాలం రేట్లు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. ఇక మనకి ఏం ఫాయిదా ఉండలేదు అన్నట్టు అన్ని పనులు కూలీ పనులు పెట్టి చేపిస్తే. అందుకని చెప్పి అమ్మ వాళ్ళే పనులు ఎక్కువగా చేసుకుంటారు. దానిలో భాగంగా మేము కూడా ఈరోజు ఈ పొట్టు తీయడానికనే వచ్చినాం అనమాట. అయితే మేము వస్తూ వస్తూ అందరు వచ్చింది కాబట్టి, అంటే ఇట్లా మాతో పాటు పనిచేయడానికి ఇంకొందరిని వేరే చేనులలో, మా అమ్మోళ్ళు వేరే చేనులలో పనిచేసిళ్ళు, పనిచేస్తే వాళ్ళు మనకి బదలచ్చిళ్ళు అన్నట్టు. అట్లా వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. అందుకని చెప్పి రిఫ్రెష్మెంట్గా ఇప్పుడు మేము ఇట్లా మాజాలు, ఇంకా మిక్చరు, ఇంకా ఈ స్ప్రైట్ ఇట్లా తీసుకురావడం జరిగిందనమాట. ఇవి ఇస్తూ సరదాగా అట్లా అక్కడ ముచ్చట్లు మాట్లాడుకుందాం.
మేము బాగా వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా తెస్తూ ఉంటాడు అనమాట. ఇట్లా అట్లా సరదాగా అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు అనమాట. ఊళ్ళో ఒకరికొకరు సాయం చేసుకున్నారు అనమాట, అంతే. వాళ్ళు పనికి వచ్చినట్టు కూడా కాదు, వాళ్ళు మనం పోయి వాళ్ళకి చేస్తే వాళ్ళు మనకు చేసుడు అంతే.
అదివరకు అంటే పత్తిరడానికి అయితే పనికి వచ్చేది, పత్తిరడానికి అయితే కూలి వాళ్ళు వచ్చేది. కానీ ఇప్పుడు ఎక్కువ వస్తలేరు అనమాట.
ఎండలు కూడా బాగా కొడతాయి అసలు నిజంగా.
ఈ పెరడి అంటే గోకులు పెడతా ఉంటది, చాలా ఇబ్బంది. పెరడి అంటే మొక్కజొన్న కంకులు పొట్టు తీయాలంటే బాగా ఇబ్బంది అనమాట, ఇబ్బంది పని. అందుకని చెప్పి ఇప్పుడు అక్కడ పని ఎట్లుంటుంది ఏందనేది చూద్దాము. ఇంకా అక్కడ పని చేస్తాం పదండి.
ఎండలకు వస్తే మేము కూడా పని చేస్తాం.
మా అమ్మ అక్కడ అంగేసుకొని ఏమో పని చేస్తుంది. ఏం చేస్తారా అమ్మా? ఓహో, వాళ్ళకి మంచినీళ్ళు పోతారమ్మా. ఎంతమంది వచ్చిల్లు ఇవాళ? 9 మంది వచ్చిల్లా? ఓహోహోహో. ఇదన్నట్టు మా అమ్మ ఇగో ఇట్లా డ్రెస్ వేసుకొని వాటర్ పోస్తూ ఉన్నది అన్నట్టు పనికి వచ్చిన వాళ్ళకి. ఇంకా అంటే బదలు ఎంతమంది వచ్చిల్లు, కూలికి ఎంతమంది వచ్చిల్లు?
బదలు ఇన్న ఇయ్యాల బదలు ఇద్దరు.
ఇద్దరు బదలు వచ్చిల్లా? ఆహా, మిగతా కూలికి వచ్చిల్లా?
మా మిగతా కూలికి వచ్చిండ్రు, బదలోళ్ళు ఇద్దరు వచ్చిండ్రు.
ఓహో,
నిన్నైతే బదలోళ్ళు ఆరుగురు వచ్చిండ్రు.
ఆరుగురు. అత్తమ్మ ఇప్పుడే వచ్చిన, ఇప్పుడే వచ్చిన. అమ్మమ్మ చదివామ కూడా వచ్చిండు.
పెద్దమ్మ బాయనా? ఇక్కడ వచ్చేసి రాజేష్ అనే వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. అటు అత్తమ్మ మామయ్య అక్కడికి వెళ్ళి ఉంటారు, అందుకని చెప్పేసి పెద్దనాన్న పెద్దమ్మ ఇక్కడికి వచ్చారు అనమాట. పెద్దనే కదా.
ఇప్పుడు తింటే ఎక్కడ అన్నం పడుతుంది రాజా?
చూపెట్టారు, అన్నం పడుతుంది.
ఎట్లా అనిపిస్తుంది మంచిగా వీళ్ళతో సరదాగా కంకులేరుడు అట్లా ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా?
కాదే కంకులు పొట్టు
కంకులు తీసుడు,
అయ్యో కంకులు ఏరుడు కాదు, కంకులు పొట్టు తీసుడు.
పొట్టు తీసుడు, పొట్టు తీసుడు,
ఏరుడు కాదు,
పొట్టు తీసుడు.
అదే అదే అనగా కాబట్టి పొట్టు తీసుడు.
మరి పెద్దమ్మ ఏం వంట చేసి బాక్స్ తీసుకొచ్చింది?
పప్పు చారు,
పప్పు చారేనా? చికెన్ మటన్ లేదా?
చికెన్ మటన్ లేదు.
ఏం పెడతలేదు పెద్దమ్మ.
పెడుతుంది పెడుతుంది.
పొద్దున లేచి వండడానికి టైం వీలైతలేదు, సాయంత్రం పూట అదట.
సాయంత్రం పూట అది పొద్దున అంటే ఎందుకంటే పని తీరదు కాబట్టి పప్పు చారు గట్ల.
పన్నీరు అప్పటికి మెల్లగా తెచ్చుకున్నాడు అన్నట్టు. ఈ మధ్యాహ్నం వరకే చేసుడు, మరి అప్పట్లో సాయంత్రం వరకు చేసేదట కదా, ఇప్పుడు మధ్యాహ్నం వరకే చేసుడు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు ఎండ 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 కొడుతుంది బిడ్డ బాగా.
ఇప్పుడే మంచిగా అనిపిస్తుంది అప్పటికంటే పొద్దాక పోయిన దానికంటే.
అట్లా అప్పుడు మళ్ళా ఎండ
పొద్దున్న దాకా పోయిందానికంటే మధ్యాహ్నం వరకు చేసుడే మంచిగా అనిపిస్తుంది.
ఒక్క పూట మంచిగా అనిపిస్తుంది. మేము ఎన్నడూ పోనాం ఒక్క పూట మేము కూడా పోతాను.
కాదు మరి పొద్దు పొద్దుగానే లేవాలి కదా, ఇంకా 4 గంటలకే లేవాలి.
4 గంటలకే లేస్తాను బిడ్డ.
మధ్యాహ్నం వరకు ఇంటికాడనే.
4 గంటలకే.
4 గంటలకు 3:30గా.
అదన్నమాట. ఇంకో పెద్దమ్మ కూడా ఏరుతా ఉన్నది.
కొయ్యలు కొయ్యలు బిడ్డ కొయ్యలు.
కొయ్యలు ఉన్నాయి. పెద్దమ్మ అక్కడ ఏరుడు అయిపోయిందా? మీ చేను ఏరుడు అయిపోయిందా?
అయిపోయింది బిడ్డ, మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయిందా? ఇదే పెట్టిర్రా?
ఏరుడు కాదే తీసుడు
తోట
అయ్యో తీసుడు, కంకులు
అయిపోయిందా?
పొట్టు తీసుడు.
తీసుడు, నేను ఏరుడు కలుసుడు ఇవన్నీ కొంచెం తోట ఏరుడు అయిపోయింది.
తోట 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 ఏరుడు అయిపోయింది.
ఓ మిరపకాయలు పెట్టిర్రా?
మిరపకాయలు పెట్టినాం.
ఆహా, ఈరోజు మొత్తం ఈ సంవత్సరం మొత్తం కారపొడి అందరికి ఫ్రీ.
కొనుక్కోపోడు.
ఇక నెక్స్ట్ ఇయర్ నుండి పెట్టారు ఇక ఫ్రీ అంటే.
నెక్స్ట్ ఇయర్ ఎందుకు పెట్టాం? పెట్టాం పెట్టాం బరాబర్.
ఫ్రీ ఇస్తే ఫ్రీ ఫ్రీ అంటే ఇంకేనే పెడతాం, ఇంకేనే పెడతాం.
పెట్టాం.
అయిపోయిందా మరి? అమ్ముడు అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా? మంచి లాభం వచ్చిందా మరి?
లాభం లేదురా, లాభం రాలేం రాలే అందులో వేస్ట్ అయిపోయింది.
లాభం అయ్యో అంటే
మిర్చికి రేట్ లేదు.
అండ్రాడుకు రేట్ లేదు, అండ్రాడుకు రేట్ లేక కాలే, వేస్ట్ అయింది.
ఆహాహా. అయ్యో ఆహా. ఇప్పుడు అయిపోయిందా? ఖాళీయా? భూమి ఖాళీ ఉందా ఇప్పుడు?
భూమి ఖాళీగా ఉన్నది ఇప్పుడు, ఏం లేదు ఇక.
ఆహా.
మంచిదమ్మా మంచిదాం, చేస్తారమ్మా చేస్తారా, ఏర్పాటు చేసిన.
నువ్వు పొట్ట తీయడానికి వచ్చేదా బావా?
నేను పొట్టు తీయడానికి రాకపోయేది, నా గోకులు పెడుతుంది, ఇప్పుడు కూడా గోకులు పెడుతుంది, భయం అవుతుంది.
అంటే మంచినీళ్ళు అందించేదా మరి అందరికీ?
అందియపోయేది ఈ రోజు ఏటో తప్పించుకొని పోయేది.
అట్లా కూడా సాయం చేయకపోయేదా?
ఏ సాయం చేయకపోయేది.
తప్పించుకొని పోయేదట.
పొట్టు అట్లా రాకపోయేది. స్కూల్ ఉండే ఎక్కువ, కాకపోతే పొట్టు తీసిన మాత్రం రానియపోయేది.
ఆహా. అత్తమ్మ ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు పొట్టు తీయబట్టి?
నిన్న ఇయ్యాల బిడ్డ, పాపం దేవుడు 1000 మందిని అంత ఇచ్చిండు నాకు దవదవ, అందుకే తక్కువ అవుతుంది.
నిన్న ఇయ్యాలనా? కాదు మీరు పోయిరు కదా అందుకని చెప్పేసి.
నేను పోవు తక్కువ, వీళ్ళు అచ్చలు ఎక్కువలే పాపం.
ఆహా. అమ్మాయి
ఇలా తీసుకో. నువ్వు ఏం కాదు, ఏ చెప్పు అయితే 5 నిమిషాలు లేట్ అవుతుంది.
అత్తమ్మ తినుండన్నా కూడా ఇవే ఇప్పుడు బుక్కాల పని పోతుంది అని అంటారు అందరూ. చూడండి, పని గురించి ఎవరి చేనైనా వాళ్ళ చేనులాగానే అనుకుంటారు, పని ముఖ్యం అని అనుకుంటారు. టైం పోతుంది టైం పోతుంది అని అంటారు ప్రతి ఒక్కరు. వెనక పడతామని అట్లా అందరు ముందు పోతారు, మళ్ళీ మేము వెనక పడతామని ఆలోచిస్తారు గట్లా. ఇక అమ్మ అమ్మ పొద్దుటే కైకిలు మంచిగా అనిపిస్తుందా?
అదా
4 గంటలకే లేసుడు, టిఫిన్ కట్టుకొని వచ్చుడు, ఎండల పని చేసుడు.
ఇక మంచిగా అంటే ఎట్లా కష్టపడేది అట్లా కష్టపడాలి తెలియదు కదా బిడ్డ.
కాదు, ఇట్లా సాయంత్రం దాకా చేసేది మంచిగా ఉండేనా? ఇట్లా ఒక్క పూటనే చేసుడు మంచిగా అనిపిస్తుంది?
అప్పుడు మాగిల్లో అట్లా చేస్తాం చల్లకాలం, ఇక ఇప్పుడు ఎండాకాలం ఇట్లా చేస్తాం మేము.
ఎంత తొందరగా వస్తే అంత మంచిగా అనిపిస్తుందా? ఎందుకంటే ఎండ విపరీతంగా ఇప్పుడు టైం 9 అవుతా ఉన్నది. 9కే ఏ 2 అవుతుందో 3 అవుతుందో అన్నంత ఎండ కొడతా ఉన్నది. ఈ ఎండకు చేసుడు కష్టము. ఇక కూలర్ గాడుపుకు ఫ్యాన్ గాడుపు ఉన్నోళ్ళు కనీసం ఒక 5 నిమిషాలు వస్తేనే మొత్తం వాలిపోయిన పువ్వులాగా ఇట్లా అవుతా ఉన్నారు. కాకపోతే వీళ్ళు చూడండి, ఇంత వయసు ఉన్నా కూడా ఇంతసేపు చేయాల్సిందే అంతే. అది ఇదో పెద్ద కష్టంలాగా అయితే ఫీల్ కావాలి, చేసుకోవాలి అంతే, నడవాలి బండి నడవాలి అన్నట్టుగానే ఉంటుంది వీళ్ళకి. అందుకని అన్ని పనులు అవలీలాగా చేసుకుంటా ఉంటారు. అయ్యో అది కష్టం, ఇది ఇట్లా, అయ్యో నేను పోవాలని అయితే అనుకోరు ఎప్పుడైనా.
అనుకోరు, చేసినాకనే పోతారు.
అది ఇంకో కుడతానని చెప్పి కూడా తీస్తా ఉన్నాడు. నేను తీద్దామని ఒకటి తీసిన, నాకు ఎట్లా తీయాలనో తీసి చూపెడతా ఉండన్నట్టు. అంటే నేను ఎంత మెల్లగానో మా ఆయన అంత ఫాస్ట్ అన్నట్టు. నేను ఒకటి తీసేలోపు 10 తీస్తా అన్నట్టుగా తీసి చూపెడతాను అన్నట్టు. ఇప్పుడు ఇది కంకులు ఏరుడో కంకులు పొట్టు తీసుడో కూడా నాకు తెలియదు, అందుకని అన్ని చెప్తా ఉంటాడు. ఇగో ఇట్లా చేయాలని ఇంకోసేపు ఎక్కువసేపు చూపిస్తాడు అన్నట్టు. ఇప్పుడు బావా అయిపోతుంది, అప్పటికి నేను చేయాల్సిన అవసరం ఉండదు.
అన్నీ చెప్తా ఉంటాడు కానీ ఒక్క కంకి కూడా పొట్టు తీయదు. అన్నీ చెప్తా ఉంటాడు అంతే.
ఇది పురుగులైనా అమ్మ, ఇది
అవి అట్టనే ఉన్నాయి నాన్న, ఇంకా ఆయన నయమనుకో.
ఇవి కొనుక్కోపోతాను అసలు. ఇవి ఎందుకు ఏం చేస్తారట ఇవి?
కొంచెం పోడు ఏం చేస్తారో తెలియదు, తెలుసుకోవాలి ఇక.
అయ్యో
అవు ఇదివరకు తెలియదు ఏం చేస్తారో.
గింతగానం గిట్లుంది ఏంది అత్తమ్మ?
ఇగో ఇది గిది కంకి,
ఇంకా ఉంటుంది నాకు. ఆగో
ఎప్పటికప్పుడు మందులు కొడుతూనే ఉన్నారు కదా అత్త.
కొట్టినా అంటే కొద్దిగా మందు కొట్టలేదు దీనికి, అందుకే మందు కొట్టింది మంచిగా ఉంటుంది.
ఆహా, మందు కొట్టలేదట. మందు కొట్టింది మంచిగా ఉంటుంది.
అన్నిటి ప్రతి కంకి పురుగు అవుతున్నది ఖచ్చితంగా.
ఒకరోజు మనం ఇద్దరం పోదాం బావా, నీకు డబల్ కూలీ పైసలు ఇస్తారు కావచ్చు, నాకు ఉన్నది కూడా ఇయ్యరు కావచ్చు. నువ్వు చేసే ఫాస్ట్కి.
అయితే దగ్గర వస్తాయి పెళ్లి కాడ.
అదే అదే దద్దులు అయితే వస్తాయి ఖచ్చితంగా.
పెళ్ళిలా ఇప్పుడు పెళ్లి పోయేది ఉన్నది, పెళ్లిలో గోక్కుంటూ ఉండాలి ఇక. ఈ ఒట్టి బెండి కూడా వేసలేనా అమ్మ?
ఇంకా బెండు కూడా వేసుడేనా బావా?
బెండి కూడా నయమే. ఇది ఇగో దీనికి గింజలే లేవు.
మరి అది ఎందుకు వేసుడు?
ఈ వేసినట్టు ఏదో మరి జొక్కపోతారట, ఇక మనకి పైసలు వస్తాయి అయిపోయా అని చూసుడు.
బాబాయ్ ఓన్లీ పొట్టు తీసుడా మనమా? మరి ఇవన్నీ ఎవరు కట్ చేసారు ఇవన్నీ?
ఏవి ఇది కోసుడు డాడీ కోసుకుంటూ వస్తాడు, ఒక్క మనిషి పోతే చాలు,
ఆహా
అందరు పొట్టు తీసుడు ఉంటారు. అమ్మ కూడా పోయచ్చు.
ఒక మనిషి పోతే 10 మంది చేస్తారు. కానీ నేను కూడా అప్పుడప్పుడు సాయం చేస్తాను, కంకి చేసుకుంటాను.
ఆహా. అప్పుడు బావి దగ్గర నువ్వు కోసినావు కదా బాబా, వేలు కోసుకునేది ఇంకా నయం. అప్పుడైతే టక్క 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 అక్కడ నుంచి ఇక్కడ దాకా ఫాస్ట్ ఫాస్ట్ కోసినావు అక్కడ ఆ బావి దగ్గర.
ఒకసారి కోసినావు నువ్వు, కోసినావు
ఆహా, కోసిందా?
మళ్ళీ
ఇట్లుంటే లాభం వస్తుంది కొంచెం ఏమన్నా.
గిన్ని గిన్ని తీస్తే ఇన్ని పొట్టు తీస్తే అదొక్కటే మంచి సైజు ఉన్నది.
నీకో సంచి కూడా ఇవ్వాలి. మీ మూడు మొత్తం వెళ్ళాలి ఇక ఇవ్వాలి.
ఈ మును మొత్తం బావనే పొట్టు తీయన్నట అత్తమ్మ సంచి తెచ్చిచ్చింది.
విజయవంతంగా ఒక మెద తీసినట్టు, ఒక మెద ఇట్లా ఇట్లా ఒక్కొక్క మెద తీసుకుంటే ఇట్లా సాలు వెళ్ళకుంటా పోవాలన్నట్టు అట్లుంటుంది. డాడీ ఏం చేస్తారో చూద్దాం ఒకసారి.
మామయ్య చూడండి, ఇంగో పెరడు కోస్తా ఉన్నాడు పొద్దున్న నుంచి ఇదే పని మామయ్య.
ఇదే పని పొద్దుటి నుంచి.
ఇంకో మామయ్య ఇట్లా మొత్తం కోస్తా ఉంటే వాళ్ళు మాత్రం కంకులు పొట్టు తీస్తూ ఉన్నారు అనమాట. ముందు అత్తమ్మ మామయ్య మొత్తం ఇట్లా కోసి పెడతారు అన్నట్టు, వాళ్ళు వచ్చేలోపు ఆ పని వాళ్ళు వచ్చేలోపు ఇవన్నీ వేసి ఉంచితేనే పొట్టు తీయడానికి రెడీగా ఉంటుంది అనమాట. ఇంకా మామయ్య కోస్తూనే ఉన్నాడు. ఇక కొన్ని కొన్ని ఇట్లా కోసి ఒక పక్కకి వేస్తే ఇంకా పొట్టు తీయడం అన్నట్టు.
అవును, ఇది ఈ రోజే ఎందుకు పోతారంటే కొంచెం ఎక్కువ వెయిట్ రావాలని, కొంచెం ముందు పోతే ఎండిపోతాయి కానీ అట్లా ఇట్లా పోతారు కావచ్చు నాకు తెలిసి.
ఆహా, నిన్న కోసి పెడితే మళ్ళీ దవన దవన వెయిట్ తక్కువ రాగలదు అని చెప్పేసి.
ఎండిపోతా అంటే కదా, పోతానే పోతుంటే కదా డాడీ.
అవును, పని అయిపోతుంది.
వదనం ఇసుకపోతుందని కోసుడు.
వజన్ పోతుందని కోసుడు అనమాట.
తొందర కోసి తొందరగా తీస్తే వదను ఎండదు అన్నట్టు అట్లా సీడ్ కాబట్టి.
మామయ్య మళ్ళీ ఇవన్నీ ఈ పొట్టు తీసిన కంకులన్నీ మళ్ళీ ఎటు మీరు సంచులలో నింపాలా మామయ్య?
మళ్ళీ మేము సంచులలో నింపి ట్రాక్టర్లో పంపించాలి అట్లా.
ఆహా. ఇట్లా మరి ఆ గింజలన్నీ ఎప్పుడు సపరేట్ చేస్తారు కంకితోని? కంకి
వాళ్ళు ఏం చేసుకుంటారో మనకు తెలియదు.
మనం ఈ కంకి కంకే పంపుడే అంతే.
మనం తీసి వాళ్ళకి అప్పచెప్పుడు మన బాధ్యత అంతే.
ఆహా. ఈ సంచులు సంచులే జోకుతారా మామయ్య?
సంచులో దొక్కుతారు.
ఆహా. అవి అక్కడ సంచులు అక్కడక్కడ మనకు కనబడతా ఉన్నాయి కదా ఎర్రగా, అట్లా ఇక అవి అక్కడికక్కడనే ట్రాక్టర్లు వేసి పంపించేసుడేనట.
మా ఎడ్లు ఎడ్ల బండి ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటే ఈ ఎడ్ల బండిల్నే ఇంటి దగ్గర వరకు దించుతూ ఉంటారు అనమాట. పని అయితే మంచిగా చేస్తారు కానీ కొంచెం దూరం ఉంటుంది కదా, నడవడం అదంతా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఇప్పుడు ఇదైతే కొంచెం దగ్గరనే మా ఇంటికి, కాకపోతే ఇంకా అక్కడ బావి చేను అయితే ఇంకా దూరం ఉంటుంది అనమాట. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అట్లా కూడా ఉంటుంది. అట్లాంటప్పుడు ఎడ్ల బండిల్ని వేస్తారు. మా ఎద్దులు చూడండి వ్యవసాయానికి అయితే మస్తు ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక మామయ్య ఎటు రావాలన్నా ఈ ఎడ్లను చూసుకోవడం, నీళ్ళు పెట్టడం, వీటికి మేతేసుడు ఇవే ఉంటుంది అనమాట. వ్యవసాయం అన్నప్పుడు ఖచ్చితంగా ఎడ్లు ఉండాల్సిందే. మా ఎడ్ల బండి ఎడ్లు వ్యవసాయానికి బాగా ఉపయోగపడతాయి. అవి ఎప్పటికీ జాగ్రత్త చేస్తూ ఉంటారు. ఇంతే అండి ఈ వీడియో. ఇట్లా అత్తమ్మ వాళ్ళకి అంకుల్ పొట్టు తీసేటప్పుడు సాయం చేద్దామని చెప్పేసి మేము కూడా వచ్చినాము. ఇంకోసేపు సాయం చేసి ఇక ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా వీళ్ళ టైం అంటే 12, 12:30 వరకు చేస్తూనే ఉంటారు అనమాట. మేము కూడా ఎంతో కొంత కొద్దిసేపు నీడకొచ్చి కొద్దిసేపు ఎండకు పోయి అట్లా మా వంతు సాయం మేము అత్తమ్మకి చేస్తాం. ఇది ఒక్క రోజైనా ఇక ఇట్లా బాగా టైం వీలున్నప్పుడు ఇట్లా రాగలుగుతాం కదా అట్లా. ఇంతే అండి వీడియో. ఇట్లా ఈ మేము చేనుకి వచ్చినప్పుడు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ వరుసలు పెట్టి పిలుస్తూ ఉంటారు, ఏం మన్మడు మంచిగా ఉన్నావా, కోడలి పిల్ల బాగున్నావా, ఇట్లా పల్లెటూర్లలో ఇట్లా వరుసలు పెట్టి పిలవడము, ఇట్లా పలకరించడం.
ఇప్పుడు ముచ్చట్లు కూడా ఉంటాయి పక్కబట్టి మేము వేరుతున్నప్పుడు ముచ్చట్లు కూడా ఉంటాయి, మంచి మంచి ముచ్చట్లు ఉంటాయి. అవన్నీ వీడియో తీయలేము ఎందుకంటే మేము పని చేయాలి కాబట్టి వీడియో తీయలేకపోతాం ఇక.
అవును, పని చేస్తాం ఇక మళ్ళీ పని వెనక పడిపోతుంది. అట్లా వాళ్ళు కూడా మీరు చూసిర్రు కదా, మేము అది అట్లా రిఫ్రెష్ గమ్మని ఇట్లా అయితే కూడా పని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. గట్ల ఉంటుంది పల్లెటూరు మనస్తత్వాలు, మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు మేము బావి దగ్గరికి వచ్చినాక ఈ వాతావరణం ఇదంతా అసలు మంచిగా అనిపిస్తుంది. ఇంటికే పోబుద్ది కదా, అంత బాగుంటుంది ఇక్కడ చేనులల్లా. ఇదండి ఇట్లా వచ్చినాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye. పాప పోదాం.